Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ప్రికాషన్స్ పార్ట్. అసలు మనం ఒకవేళ bulky uterus ఉన్నా, లేదు అని అంటే కాజెస్ లో మెన్షన్ చేసినట్టు పీసీఓఎస్, adenomyosis, ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఏం ప్రికాషన్స్ పాటించాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రికాషన్ ఏంటంటే లైఫ్ స్టైల్ ని ప్రాపర్ గా చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. ఏం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి? డైట్ మార్చుకోవాలి. ఏదైతే డైట్ లో హై ట్రాన్స్ ఫ్యాట్ ఉందో, high red meat, red meat అంటే మటన్ కానీ, పోర్క్ కానీ, బీఫ్ కానీ, లేదంటే పోర్క్ లో వెరైటీస్ అండ్ బీఫ్ లో వెరైటీస్ లైక్ హ్యామ్ కానీ, బేకన్ కానీ తింటున్నట్టయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో కానీ లంచ్ లో కానీ ఈ రెడ్ మీట్ కి ఈస్ట్రోజన్ ఎక్కువగా చేసే లక్షణం అనేది ఒకటి ఉంటుంది. సో ఈస్ట్రోజన్ ఎక్కువ అవడం వల్ల వచ్చేదే ఈ bulky uterus కానీ, ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ. సో దాన్ని బ్యాలెన్స్ అవుట్ చేయాలంటే రెడ్ మీట్ ఫస్ట్ మానేయాలి. వైట్ మీట్ తినొచ్చు. వైట్ మీట్ అంటే ఏంటి? చికెన్ కానీ ఫిష్ కానీ సీ ఫుడ్ ని మనం వైట్ మీట్ అని అంటాం. దాంతో పాటు ఈ bulky uterus లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కిందకి లాగేయడం ఆర్ పెయిన్ రావడం. ఈ పెయిన్ ని తగ్గించడానికి మనము కంపల్సరీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. అంటే ఫిష్ కానీ, లేదు అని అంటే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ కానీ తీసుకోవడం వల్ల పెయిన్ ని మేనేజ్ చేసుకోగలుగుతాం. ఒకవేళ మీరు యుఎస్ఏ, యూకే, అబ్రాడ్ లో ఉంటుంటే అవకాడోస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఈ పెయిన్ మేనేజ్ అవుతుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అండ్ గుడ్ ఫ్యాట్స్ అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ కమింగ్ టు ఈ బేరింగ్ డౌన్ సెన్సేషన్, అంటే కిందకి లాగే సెన్సేషన్. ఈ కిందకి లాగే సెన్సేషన్ ని మనం తగ్గించుకోవాలి అని అనుకుంటే మెడిసిన్ తో పాటు పెల్విక్ ఫ్లోర్ మజిల్ ఎక్సర్సైజెస్. ఈ పెల్విక్ ఫ్లోర్ అంటే కింద మనకి అబ్డోమిన్ దగ్గర ఉండే మజిల్స్ అన్నమాట. అవి ఒక హ్యామక్ అంటే ఒక జల్లెడ్ లాగా ఇలా పట్టుకొని ఉంటాయి. వీటిని స్ట్రెంథనింగ్ చేసే ఎక్సర్సైజెస్ కీగల్ ఎక్సర్సైజెస్ అని అంటారు. అలాంటి ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఈ బేరింగ్ డౌన్ are కిందకి లాగే సెన్సేషన్ తగ్గుతుంది. హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి రెడ్ మీట్ తగ్గిస్తూ, వెజిటబుల్స్ ఎక్కువగా తింటూ, ఫైబర్ ఎక్కువగా తింటూ అండ్ కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, అంటే వర్కౌట్స్. ఒకవేళ కనుక మీరు bulky uterus సఫర్ అవుతుంటే కార్డియో, రన్నింగ్ కానీ జంపింగ్ కానీ చేయకూడదు. దీనివల్ల ఈ బేరింగ్ డౌన్ సెన్సేషన్ అంటే కిందకి లాగే సెన్సేషన్ ఇంకా ఎక్కువ అవుతుంది. దాని బదులు you can do weight training. Weight training అంటే మైల్డర్ ఫామ్ నుంచి, అంటే 1 kg 2 kg నుంచి స్టార్ట్ చేసుకొని మజిల్స్ ని స్ట్రెంథనింగ్ చేసే ఎక్సర్సైజెస్ చేసుకోవడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ లెవెల్ కూడా తగ్గుతుంది. మార్నింగ్ లేకంగానే మెడిటేషన్, దాని తర్వాత ప్రాణాయామం చేయడం వల్ల, ఈ టోటల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం వల్ల bulky uterus ని నెక్స్ట్ టైం రాకుండా ప్రివెంట్ చేయొచ్చు, ఉన్నదాన్ని కూడా తగ్గించవచ్చు. ఒకవేళ కనుక మీరు bulky uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, పీసీఓఎస్ కానీ, adenomyosis తో కానీ సఫర్ అవుతూ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే if you want to get in touch with us, ఇక్కడ 2 kinds of doctor consultation, ఒకటి online option and second is offline or in person option. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్తో కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాం. దాంతోపాటు వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత high quality top rated medicines మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, India USA కాకుండా ఇంకెక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఒకవేళ దగ్గర నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర మీరు ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు. ఇక్కడ చూపించే నంబర్ ద్వారా ఆన్లైన్లో WhatsApp కానీ లేదు అంటే మెసేజ్ కానీ లేదంటే కాల్ కానీ చేసి మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు bulky uterus కానీ female reproductive organ issues like fibroids, PCOS ఇలాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus stands for highest chances of health. ఇక్కడ మేము 3 ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్స్ పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో హై సక్సెస్ రేట్ ఉండడం. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ఏ ప్రాబ్లం ఉంది, ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగ జరుగుతుంది, మీ ప్రాబ్లమ్ని ఎలా అడ్రస్ చేస్తాం అనేది ఇష్యూ చేయడం. దాంతో పాటు పర్సనల్ కేర్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ మంచిగా ఉండడం, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ఉండడం, హై సక్సెస్ రేట్ ఉండడం వల్ల చాలా మంది ఫిడికస్ ని చూస్ చేసుకుంటున్నారు. If you want to choose homeopathy and if you want to choose better health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.